అమరావతిని రాజధానిగా కొనసాగించాలని మూడు వందల రోజులుగా దీక్ష చేస్తున్న అమరావతి రైతులకు బీద రవిచంద్ర వర్గీయులు సంఘీభావం తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి ఇచ్చి అమరావతి రైతులు చేస్తున్న రాజధానిగా అమరావతిని కొనసాగించేలా చూడాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. రాజధాని నిర్మించడానికి ముప్పై ఐదు వేల ఎకరాల భూమి ఉండాలని ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చెప్పినవాడు అధికారం రాగానే మూడు రాజధానులు తెర మీదకు తేవడం మాట తప్పి మడమ తిప్పం అన్నవారు ఇంకెన్ని మాటలు మారుతాయో అని తెదేపా బీద వర్గీయులు ఆరోపించారు.
మూడు వందల రోజులు అమరావతి ఉద్యమం మూడు వందల రోజులు. ఈ మూడు వందల రోజుల్లో పాపం ఆ ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు నరక యాతనకు గురి అవుతున్నారు. తొంభై ఒక్క మంది చనిపోయారు. ఎప్పుడైతే అమరావతిని రాజధానిగా చేయాలని ఏకగ్రీవం తీర్మానం జరిగిందో అప్పుడే ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఉచితంగా ఐదు కోట్ల ఆంధ్రులకు ఇవ్వడం జరిగింది. ప్రపంచ చరిత్రలో ఒక్క రక్తపు బొట్టు కూడా నెలరాలకుండా ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఎక్కడా కూడా ఇంతవరకు సమీకరించిన చరిత్ర లేదు. ఎందుకంటే ఈ రోజున ఒక ఎకరం కాదు, రెండు ఎకరాలు కాదు, పది ఎకరాలు తీసుకున్న శక్తి కూడా ఏ ప్రభుత్వానికి లేదు. తిరుగుబాట్లు వస్తా ఉన్నాయి, ఎక్కడ కూడా ఎవరు ఒప్పుకోవటంలా. అటువంటి పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఆ ప్రాంత ప్రజలు ఇరవై తొమ్మిది వేల రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు, దానిలో అసైన్డ్ రైతులు ఎంతో మంది ఉంటే ఆ రోజు ఏకగ్రీవం తీర్మానంలో మేము కూడా అమరావతికి ముందుంటామని, ముప్పై వేల ఎకరాల భూమి ఉండాలని చెప్పినటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మడమ తిప్పి నాలుక మడతేసి అది రాజధాని కాదు, నేను మూడు రాజధానులు పెడుతున్నాను అని చెప్పుకురావడం జరిగింది. మూడు రాజధానులు అనేవి ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా లేవు. మరి కొత్తగా ఈయన సృష్టించాడేమో మాకు తెలియదు. ఎక్కడా మూడు రాజధానులు లేవు. నేను రాజశేఖర రెడ్డి గారి కుమారుడిని, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత మరి ఎలాగా ఆయన మరి ఈ రోజున మూడు రోజు రాజధానుల తీర్మానం చేయడం జరిగిందో మాకు అర్థం కావట్లేదు. కానీ ఇరవై తొమ్మిది వేల మంది రైతులకు ఈ రోజున సిఆర్డీఏ వాళ్ళకి హక్కులు ఇచ్చింది. సిఆర్డీఏలో వాళ్ళకి అన్ని హక్కులు హంగులు ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున ఏ కోర్టు గాని ఏ తీర్పు గాని దాన్ని ఎదుర్కొనే సత్తా లేదు. ఎందుకంటే సిఆర్డీఏ వాళ్ళకి ఒప్పందం ఎంఓ చేసుకుని ఉంది. కానీ ప్రభుత్వం దాన్ని తుంగలో దొక్కి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. అంతేకాకుండా ఈ రోజున తొంభై ఒక్క మంది చనిపోతే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ ఒక్కరైనా పోయి కనీసం వాళ్ళని పలకరించి రాజ్యాంగ సంగతి దేవుడు మీరు ఎందుకు చనిపోతున్నారు, మీ ఇబ్బందులేంటి, మేము మీకు పరిష్కారం చేస్తామని మాట్లాడిన సందర్భం లేదు. మహిళలను కాకుండా, ముసలి వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరిని లాఠీ చార్జీలు చేసి స్పై కెమెరాలతో మరి చిత్రీకరించి వాళ్ళ మీద దాడులు చేయించి కేసులు పెట్టించి ఎన్నో రకాల హింసలకు గురి చేసినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా మరి చెప్పడం జరిగింది, మీకు మద్దతుగా ఉంటామని. ఈ మధ్య కాలమే ఒక వైసీపీ నాయకుడు ఒక ఛాలెంజ్ విసిరాడు. ఏమని అన్నాడంటే, నేను రాజీనామా చేస్తాను, నా రాజీనామా చేసే ప్రాంతంలో మీరు ఎవరైనా మరి రాజీనామా చేసే ప్రాంతంలో మీరు ఎవరైనా పోటీ చేసి ఆ పోటీని దీనికి రెఫరెండంగా తీసుకుందామంటే వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఒక సవాల్ విసిరారు. ఇదే వద్దంటే విశాఖపట్నం పార్లమెంటును రాజీనామా చేపిద్దాం, మీరు విశాఖపట్నంలో రాజధాని ఉండాలని మీరు పోటీ చేయండి, విశాఖపట్నంలో రాజధాని వద్దు, అమరావతి రాజధానిగా ఉండాలని మేము పోటీ చేస్తామంటే నాలిక మడతేశారు. ఏ వైసీపీ నాయకుడు కూడా ముందుకు రాలేదు. మేము ఇప్పుడే చెప్తున్నాం, ఈ అమరావతి రాజధాని మరి మనకి నడిబొడ్డునుంది, ఆంధ్రప్రదేశ్ కి ఆంధ్రప్రదేశ్ కి నడిబొడ్డునుంది, ఆంధ్రప్రదేశ్ కి నడిబొడ్డునుంది, రోడ్ కనెక్టివిటీ ఉంది. అలాగే మరి రైల్వే స్టేషన్, భారతదేశాన్ని మొత్తాన్ని కలిపే రైల్వే స్టేషన్ ఉంది, ఎన్హెచ్ ఫైవ్ ఉంది, అలాగే ఒక నది ఉంది. ఇన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మరి ఇన్ని పరిస్థితులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి జిల్లాకి అందుబాటులో ఉండే రాజధాని ఎక్కడ ఉంటుందండి? ఒకడు ఎడారి అంటాడు, ఒకడు శ్మశానం అంటాడు. మరి ఇచ్చల విడిగా కేవలం మూడు రాజధానులు చేసి విశాఖపట్నంలో భూముల్ని రియల్ ఎస్టేట్ చేసుకునేదానికి, విశాఖపట్నంలో భూములు అమ్ముకునేదానికి, విశాఖపట్నంలో భూములు కబ్జా చేసేదానికి, విశాఖపట్నంలో భూములు దోచుకొని డబ్బు సంపాదించుకునేదానికి డబ్బు యావ మదబట్టి విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పని చేస్తున్నారే గానీ ఇంకే ఉద్దేశం కాదు. ప్రజలందరూ కూడా ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ అమరావతి ఉద్యమం తీవ్రతరమై ఎట్టి పరిస్థితుల్లో అమరావతి ఉద్యమం మరి అమరావతిలోనే ఉంటుంది, అమరావతి రాజధానిగానే ఉంటుందని తెలియజేస్తూ సెలవు.